Hi friends, welcome to my world RamaKalyani. హనుమాన్ జంక్షన్శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కళ్యాణ మండపం ఆవరణలో ఆరవ గణపతి మహోత్సవములు జరిగాయండి. ఈ గణపతి మహోత్సవములు గార్లపాటి రామకృష్ణ గారు మరియు నారికమల్లి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో భక్తుల సహాయ సహకారాలతో బాగా జరిగాయండి. ముందు రోజే గణపతి పూజకు కావలసిన మామిడాకులు, జెండాలు, పాలవెల్లి, ఇంకా ఐదు రోజులు గణపతి పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. మొదటి రోజు వినాయక చవితి నాడు మేము పీటలపై కూర్చుని పూజ చేసుకున్నామండి. ఉదయాన్నే లేచి ఇంట్లో దేవుడి గూటిలో బుజ్జి గణపతిని పెట్టుకుని పూజ చేసుకున్నాను. తర్వాత కళ్యాణ మండపంలోకి నేను, మా శ్రీవారు, మా పెద్దబాబు అందరం పీటలపై కూర్చుని పూజ అయితే చేసుకున్నామండి. మేము కళ్యాణ మండపానికి వచ్చేసరికి శ్రీధర్ పంతులు గారు పూజ దగ్గర అన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. ముందుగా నేను ఆయన కలిసి స్వామివారికి దీపం వెలిగించాము. అలాగే అఖండ దీపం కూడా పెట్టాము. స్వామివారికి పూలదండ సమర్పించి పూజ అయితే మొదలు పెట్టామండి. పంతులు గారు మాతో చాలా చక్కగా పూజ అయితే చేయించారు. మా పిల్లలిద్దరూ హాస్టల్లో ఉంటారండి. చిన్నబాబుకి మాత్రం హాలిడే ఇవ్వలేదు. పెద్దబాబుకి హాలిడే ఇవ్వడం వల్ల బాబు కూడా పూజలో కూర్చున్నాడు. పూజ అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగిందండి. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఉదయాన్నే లేచి పూజ దగ్గరకు కొన్ని ప్రసాదాలు కూడా చేసుకుని వెళ్ళానండి. ఈ ప్రసాదాలు చేయడానికి మా శ్రీవారు కూడా హెల్ప్ చేశారు. పూజ అనంతరం హారతులు, నైవేద్యాలు సమర్పించాము. తర్వాత పంతులు గారు మాకు మరియు పూజ చూడటానికి వచ్చిన భక్తులకు అక్షింతలు ఇచ్చి వినాయకుడి కథను చెప్పారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు మరియు పంతులు గారి ఆశీస్సులు తీసుకున్నాము. స్వామివారికి సమర్పించిన ప్రసాదాలు మేము మరియు వచ్చిన భక్తులు తీసుకున్నాము. పంతులు గారు సాయంత్రం మళ్ళీ పూజ టైంకి వస్తాను, అన్నీ సిద్ధం చేసుకుని ఉండమని చెప్పారు. అక్కడి నుంచి ఇంటికి వచ్చి భోజనం చేసి ఒక గంట విశ్రాంతి తీసుకుని సాయంత్రం స్వామివారికి మళ్ళీ ఒక రెండు రకాల ప్రసాదాలు అయితే చేశానండి. సాయంత్రం కూడా నేను, మా శ్రీవారు, బాబు అందరం కలిసి గణపతి పూజ అయితే చేసుకున్నాము. అంతేకాదండి, సాయంత్రం వినాయకుడికి గణపతి సహస్రనామం పారాయణం కూడా జరిగింది. ఈ పారాయణానికి బుక్స్ని చామర్తి మణికంఠ, హేమగారులు స్పాన్సర్ చేశారు. పారాయణం అనంతరం స్వామివారికి నైవేద్యాలు సమర్పించి కొన్ని రకాల హారతులు కూడా ఇచ్చారు. ఏకహారతి, ద్వాదశి హారతి, బిల్వహారతి, పంచహారతి, సప్తహారతి, నవగ్రహ హారతి, దశహారతి, నాగహారతి, మయూరహారతి, శంకుహారతి, నక్షత్రహారతి మరియు కుంభహారతి. ఇలా ఇలా కొన్ని రకాల హారతులు ఇచ్చారు. అనంతరం పారాయణానికి విచ్చేసిన ముగ్గురు మహిళలకు లక్కీ డిప్ తీసి గిఫ్ట్స్ కూడా ఇచ్చాము. మొదటి బహుమతి చామర్తి పద్మ గారికి వచ్చింది. రెండవ బహుమతి కె అరుణ గారికి, మూడవ బహుమతి భవానీ గారికి వచ్చాయి. ఈ గిఫ్ట్స్ని స్పాన్సర్ చేసిన వారు భూమా సంపత్ దాత్రి గారు. ఈరోజు మేము వినాయకుడి పూజకు పీటలపై కూర్చున్నాము కదండి, అందుకే కమిటీ వారి తరపున మాకు చిరు సత్కారం చేశారు.
ఇంకా నాకు బాగా కావలసిన వాళ్ళు పసుపు కుంకుమ పెట్టి నన్ను ఆశీర్వదించారు. మా ఆయన గారి షటిల్ ఫ్రెండ్స్ కూడా మా ఇద్దరికీ బట్టలు పెట్టి ఆశీర్వదించారు. ఇలా వినాయక చవితి పండుగ రోజునాడు పీటలపై కూర్చుని పూజ చేసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. మా ఊరి హనుమాన్ జంక్షన్లో వాసవిమాత భక్తులు మొదటి రోజు గణపతి పూజకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. Please like, share and subscribe my channel friends.